నేను ఏం చెప్తున్నానంటే ఈ దేశంలో మార్వాడి, రాజస్థాన్, గుజరాతీ వ్యాపారస్తులే కానీ వాళ్ళే కానీ అసలు ఈ దేశాన్ని గౌరవించరు. వాళ్ళు దేశాన్ని గౌరవించరు. ఎందుకంటే సోయాబుద్దీన్ అని చెప్పేసి రాజస్థాన్ నుంచి వచ్చినటువంటి ఒక పెద్ద తీవ్రవాది, అంటే గూండా, ఆ సోయాబుద్దీని చంపింది ఎందుకో తెలుసా మీకు? ఈ దేశంలో 36 మంది ఐఏఎస్ ఆఫీసర్లు, 37 మంది ఐపీఎస్ ఆఫీసర్లు ఇప్పటికీ జైల్లో ఉన్నారు. కొంతమంది బయటకు వచ్చారు. ఎందుకో తెలుసా? ఈ మార్వాడి రాజస్థాన్ వ్యాపారస్తులు దేశమంతా చొరబడి అక్కడున్నటువంటి స్థానిక వ్యాపారస్తులు దెబ్బతీసి కోట్ల రూపాయలు పోగు చేసుకుని, ఇంతకుముందు సార్ చెప్పినట్టు అక్కడ ఉన్నటువంటి లోకల్ రాజకీయ పార్టీ, లోకల్ పార్టీలను కావచ్చు, జాతీయ పార్టీలను కావచ్చు మేనేజ్ చేస్తా ఉన్నారు. సోయాబుద్దీన్ అందుకే చంపేశారు. మీరు కావాలంటే ఎవిడెన్స్ బయటికి తీయండి. వాళ్ళ భార్యను కూడా చంపేశారు, చుట్టాలను కూడా లేకుండా చేశారు. దాంట్లో ప్రధానమైనటువంటి నిందితుడు పేరు చెప్పొచ్చో చెప్పకూడదు కానీ గుజరాత్ నుంచి తడిపారంటే మీ అందరూ తెలుసు కదా, 3 నెలలు రాష్ట్ర బహిష్కరణ గురైనటువంటి వ్యక్తి తడిపాష్ హోం మంత్రి. ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తులు కూడా డీజీపీ గారికి లెటర్ ఇస్తే మన పిడమర్తి రవాణాని హౌస్ అరెస్ట్ చేశారు. నన్ను పొద్దునట్టే 3 గంటలకు ఎత్తుకున్నారు, పృథ్వీరాజు 12 గంటలకు, జీలకర్ర సీనని గాలింపులు, మాట్లాడే వాళ్ళ మీద కేసులు, పాట పాడినటువంటి వ్యక్తుల మీద కేసులు. కాబట్టి మేమేమంటున్నాం అంటే ఈ దేశం మొత్తం వాళ్ళ చేతిలో వెళ్ళిపోయింది. ఏమన్నా ప్రజాస్వామ్యం లేదు ఈ దేశంలో, మాట్లాడేటువంటి స్వేచ్ఛ లేదు. మన హక్కుల్ని అడిగితే కూడా అక్రమంగా కేసులు పెడతా ఉన్నారు, పైగా దాడులు చేస్తా ఉన్నారు, బూతులు మాట్లాడుతూ ఉన్నారు. ప్రధానంగా మా సంస్కృతి అయితే అది కాదు పోయి, కానీ మేమే బూతులు మాట్లాడాలనుకుంటే ఖబర్దారు మార్వాడి గుండాలారా, మాకంటే బూతులు ఎవరు మాట్లాడారు, మేము పచ్చి పల్లెటూరులో పుట్టిన వాళ్ళం. మీరు సంస్కారంగా మాట్లాడితే సంస్కారంగా మాట్లాడి ఈ ఉద్యమం యొక్క ఉద్దేశం ఏందో అని అనుకుంటే చర్చ పెట్టండి. కొన్ని ఛానల్స్ ఉన్నాయి, అవి మార్వాడి ఛానల్, ఆయన ఎవరు పక్కా సనాతన ధర్మాన్ని వర్ణ వ్యవస్థను సమర్థించేటువంటి ఛానల్ అది. అంబేద్కర్ తీర్థ సంపద అన్నటువంటి వ్యక్తులు తీసుకొచ్చి ఛానల్లో కూర్చోబెట్టుకున్నారు. దళిత మహిళలు ఏమంటారు వ్యభిచారం చేస్తారన్నటువంటి వ్యక్తులు తీసుకొచ్చి కూర్చోబెట్టుకున్నారు. వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు, కోంటలను తిట్టారు కదా, కోంటలు అవునరా పోయి మా ఊళ్ళో ఉన్న కోంటైనా మేము తిట్టుకుంటాం, కలిసి ఉంటాం, కొట్టుకుంటాం. కోంటలు చచ్చిపోతే మా మాదిగానే పోయి డప్పు కొడతారు, మా బ్యాగర్లు పోయి బొంద తీస్తారు, వాళ్ళ పిల్ల పెళ్ళి అయినా మమ్మల్ని పిలుస్తాడు, ఇంత బోవ పెడతాడు. మా పిల్ల పేరు మా అక్కకో చెల్లుకో పెళ్ళి అయితే ఆయన వస్తాడు. మా కులాలకు ప్రతి ఒక్కరు సంబంధం ఉంటుంది, మా ఊళ్ళో మేము కొట్టుకున్నా కలిసి ఉంటాం. మీరెవరు మార్వాడిస్, మీరెవరు, ఏ బంధం ఉంది మాతోని మీకు? కాబట్టి 350 ఏళ్ల కింద నిజాం మిమ్మల్ని రానిచ్చింది కదా, 350 ఏళ్ల కింద వస్తే మీరు ఇంకా తెలుగు ఎందుకు స్పష్టంగా నేర్చుకోలే? తెలుగు నేర్చుకోవాలి కదా. ఇక్కడ ఉన్నటువంటి పండుగ కూడా తెలియదు దానికి. బతుకమ్మ పాట పాడరంటే పాడతలేడు, పూరవాడు పాడతాడు మా దగ్గర ఉన్న బతుకమ్మ పండుగ. కాబట్టి మేము ఏం చెప్తున్నాం అంటే వాళ్ళ దగ్గర కొనకండి, వాళ్ళ దగ్గర తినకండి. ఢిల్లీ మిఠాయి, హల్దీరాము, దాదూసు, లేకపోతే బికనీర్ వాళ్ళ చిట్పట్టు, బింగోలేసు, ఈ కంపెనీలలో కొండి. సుచిత్ర నుంచి మీరు కళ్ళకు పోతుంటే కళాకారాన్ని పెద్ద గోడౌన్స్ ఉంటాయి, అక్కడ కంపెనీలు ఉంటాయి. బయట నుంచి గేట్లు వేస్తారు. ఇంతకుముందు మన పిడమర్తి రవాణా చెప్పినట్టు 300కు 250 రూపాయలకు బీహార్ ఒడిశా కార్మికులతో వాళ్ళేం పెద్ద పెట్టుబడిదారులు కాదు సార్, వాళ్ళు కార్మికులే. పొట్ట చేత పట్టుకొని వచ్చినటువంటి వాళ్ళతో మనకేం బాధ లేదు. అప్పుడు కూడా ఇదే అన్నాం కదా, వాళ్ళు పెద్ద కంపెనీ ఒకటో ఉంటే ఉండొచ్చు వాళ్ళు, కానీ ఆ కార్మికులను పెట్టుకొని లోపల వాళ్ళు బయట గెడలు పెట్టి ఒక పిఎఫ్ ఉండదు, ఈఎస్ ఉండదు, వాళ్ళకి తిండి పెడుతుర్రు, వాడు అసలు లోపల బతికిండో సచ్చిండో కూడా తెలియదు. ఆ కంపెనీస్ ఉన్నాయి, నేను చూపిస్తాను. హల్దీరామ్ అనేటువంటి కంపెనీ పెద్ద కంపెనీ దేశంలోనే, బికనీర్ వాళ్ళ పెద్ద కంపెనీ. దాదూస్ అని చెప్పేసి హైదరాబాద్ పెద్ద ఫేమస్ మిఠాయి షాపు. మరి మన పుల్లారెడ్డి ఉన్నది, మన వెల్లంకి ఉన్నది, మన దుర్గా ఉన్నది, మన తెలుగుల షాపులు ఉన్నాయి కదా. పక్కనున్న ఆంధ్రలో దుకాణంలో కొనకండి అన్నారు అప్పుడు తెలంగాణ వాళ్ళు. ఇప్పుడు ఎక్కడ వేరు మరి? రావచ్చు, పోవచ్చు, రొయ్యలు అమ్ముకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు అని షర్మిల అంటాం అయితే విడిపోతే పాకిస్తాన్ గీకిస్తాన్ మాట్లాడింది. కాబట్టి మేము ఏమంటామంటే తెలంగాణలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు ఈరోజు మార్వాడి గుజరాతీల దగ్గర డబ్బుల కోసం, అంటే చిల్లర కోసం ఆశపడి మన ప్రాణాలని లేకపోతే మన వృత్తులని, మన తెలంగాణ సమాజాన్ని మొత్తం తాకట్టు పెట్టారు నార్త్ పార్టీ కాదు అన్ని పార్టీలకు. నేను చెప్తా ఉన్నాను, మా పార్టీ పార్టీ అంటా ఉన్నారు కదా, అసలు మా పార్టీ నార్త్ ఇండియాలో లేనే లేదు. మా పార్టీ కేవలం సౌత్ ఇండియాలో ఉంటుంది. మేము సౌత్ ప్రజల కోసమే పనిచేస్తాం, మేము సౌత్ ప్రజల కోసమే పనిచేస్తాం. తెలంగాణ ప్రజల కోసం మా ప్రాణాలు ఇస్తాం. మా ప్రాణాలు తీస్తా అంటే ఇంతకుముందు మచ్చ దేవేంద్ర చెప్పిండు కదా, మా పార్టీ ఏమేం చేయగలుగుతుంది? మేము చంపితే సచ్చేటోళ్ళం కాదు, తిరిగి చంపేటోళ్ళం, కొడితే పడేటోళ్ళం కాదు, కొట్టి మీ మీద కేసులు పెట్టేటోళ్ళం. ఖబర్దార్ బిడ్డ గుర్తుపెట్టుకోండి, ఈ నేల కోసం సస్తాం మేము. ఎందుకంటే తమిళ భాష కోసం మా పార్టీ ముగ్గురు ప్రాణ త్యాగం చేశారు. ప్రాంతీయవాదం కోసం పనిచేసేటోళ్ళం. తమిళని ఇక్కడ రుద్దాం మేము, మా తెలంగాణ యాసని, భాషని, మా సంస్కృతి, మా సాంప్రదాయాలను ఇక్కడ రుద్దుతాం, మా ప్రజల్లో చైతన్యం తీసుకొస్తాం. బంగిడి ఎక్కడండి? బంగిడి మా బతుకమ్మ ఆడడం నేర్చుకోండి మీరు. మా బోనాల పండుగ చేసిరా? నేను చెప్తున్నా, మా సంఘం ఇంతకుముందు సార్ చెప్పిన వైశ్య సంఘ లీడరు, ఎప్పుడైనా సరే ఏలమ్మ మేము కళ్ళు శాఖ పోస్తాం, యాటలు పోస్తాం, నల్ల కొన్ని పోస్తాం. తల్లి దేవత సల్లగా చూడంటే ఏమైందిరా బిడ్డ అని మా దేవతలు కూడా మాతో మాట్లాడతాయి. మీ మార్వాడి దుకాణాలకు పోండి పిడమత్తిరవన్న దేవుళ్ళ ఫోటోలు ఉండవు, వాళ్ళ కుటుంబాలకు సంబంధించినటువంటి వ్యక్తులు పెట్టుకుంటారు వాళ్ళు. వీళ్ళు హిందువులు అని చెప్తారు, మీరు హిందువులు కూడా కాదు, ఖబర్దారు గుర్తుపెట్టుకోండి. ఇక్కడ నుంచి కొత్త షాపులు పెట్టడానికి వీల్లేదు, మా స్థానిక వ్యాపారస్తులపైన దాడులు చేయడానికి వీల్లేదు. మీరు ఇక్కడ ఏం పెట్టుకున్నా సరే మా డిమాండ్ ఏంది, వర్తక వ్యాపార చట్టం తీసుకొని వస్తా ఉంటున్నాం, మేము ప్రభుత్వంతో కొట్లాడుతూ ఉంటున్నాం. మీరు కంపెనీలు పెట్టుకున్నా, భూములు కొనుక్కున్నా, ఇక్కడ పరిశ్రమలు పెట్టుకున్నా 80% ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి కల్పించాల్సిందే. అది మా ప్రధానమైనటువంటి డిమాండ్. నెంబర్ 2, ఇంతకుముందు అన్న చెప్పాడు, గిరిజన నాయకుడు చెప్పాడు, బండి సంజయ్ ఏం మాట్లాడతాడండి, కేంద్ర మంత్రి మన పిడమర్తి రవాణా చెప్పినట్టు నువ్వు తంబాకు అమ్ముకో బండి సంజయ్. ఆయన ఏం చెప్తున్నాడు, కట్టుకోలు ఎవరంటారు, కట్టుకోలు అంటున్నాడు. పిచ్చోడో మంచోడో అర్థం కాదు బండి సంజయ్కి. ఈ రోజు తాండాలలో, గిరిజన గూడలలో యాట పిల్లని గిరిజనులే కోసుకుంటారు. మా ఎస్సీ కాలనీలలో ఎస్సీలే కోసుకుంటారు. హిందూ సమాజానికి మాత్రమే ఎవరు ఆరెకటికలు కోసిస్తారు, ముస్లింలు ముస్లింలే కోసుకుంటారు. తెలియదు బండి సంజయ్కి. ఆదివాసీ ఏరియాలలో ఆదివాసులే కోసుకుంటారు. కనీసం హైదరాబాద్ మొహం చూడనటువంటి ఆదివాసులు ఉన్నారు. మరి వాళ్ళకి ఎవరు కోసిస్తారు? ఆరెకటికలు కోసిస్తారా?
కాదు. ఆరెకటికలు కేవలం మన హిందూ సమాజాన్ని పోషిస్తారు, ముస్లింలు ముస్లింలు పోషిస్తారు. కాబట్టి బండి సంజయ్ అయినా, మాధవి లత అయినా, మార్వాడి లత, సారీ మార్వాడి లత అయినా, గుజరాత్ సంజయ్ అయినా, రాజస్థాన్ సింగ్ అయినా, మీరు మార్వాడోళ్ళ డబ్బులు తీసుకుంటా అంటే తీసుకోండి, కానీ తెలంగాణ ప్రజలు ఓట్లు అడగండి. టైం లేదు కాబట్టి చాలా ఉన్నాయి, మాట్లాడదాం. చాలా మందికి అవకాశం రాకపోతే దయచేసి నేను ఏం చెప్తున్నానంటే ఒక్కడి కేంద్రంగా ఉద్యమం ఉండకూడదన్న. మేము మా పార్టీ లైన్లో ఉద్యమాన్ని లేవనెత్తలే. రవాణా చెప్పినప్పుడు కూడా అత్తాపూర్లో ఎవరు జ్యోతి అనేటువంటి అక్క వాళ్ళ కొడుకు చైతన్య అనేటువంటి శరత్ చైతన్య అనేటువంటి వాళ్ళ ఇంటికి నేను వెళ్ళా, పర్సనల్ వెళ్ళి మాట్లాడా. వాళ్ళు ఏం చెప్పారు తెలుసా, మేము బీజేపీలోనే ఉన్నామన్నా, కానీ వాళ్ళ ఆధిపత్యాన్ని దుర్మార్గమైనటువంటి ఇది భావజాలం ఉన్నటువంటి వ్యక్తులు అన్న వాళ్ళు అని చెప్పేసి మాట్లాడారు. ఇక్కడ సాయిని కొట్టింది వాళ్ళే మోండా మార్కెట్ లో. సరే ఓకే, వాళ్ళు ఒకటైతే సంతోషమే కాదని అంటలే, మేమేం మిమ్మల్ని కొట్టలే కదా. కులం పేరుతో కంజాతి మాకెలవడానికి తిట్టింది నువ్వే, మా పాలవృత్తిని అవమానించింది నువ్వే, మా ముద్రాజుని కొట్టింది నువ్వే. అరుగుతా బండి సంజయ్ ఆరికట్టుకన్నా కూడా చెవుల పొంటి రక్తం కారణాన్ని ఆరికట్టుకే సిగ్గు తెచ్చుకొని ఆయన పరామర్శించు. మొన్న 6వ తారీఖు ఆయన హోంమంత్రి వచ్చేదండే అమిత్ షా రాలేదు, వస్తే కనుక క్వశ్చన్ చేసేవాళ్ళం. కాబట్టి ప్రజాస్వామ్య వ్యతిరేకులు వీళ్ళు, రాజ్యాంగం గౌరవించారు. ఇంకోటి వీళ్ళు మాట్లాడుతున్నారు రాజ్యాంగం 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 అంటారు కదా. ఆర్టికల్ 19 ఈ క్లాస్ 1 ప్రకారం ఎక్కడైనా బతకొచ్చు. బా ఎంత గొప్ప ప్రేమ పుట్టుకొచ్చిందిరా మీకు అంబేద్కర్ మీద. ప్రతి మార్వాడి దుకాణంలో అంబేద్కర్ బొమ్మ పెట్టుకోండి, రాజ్యాంగాన్ని మాకంటే ఎక్కువ మీరే ప్రచారం చేసుకోండి. ఏ సామాజిక ఉద్యమాలలో పెట్రోల్ రేటు పెరిగినా, గ్యాస్ రేటు పెరిగినా, డీజిల్ రేటు పెరిగినా, ఇటువంటి అక్కల పైన అత్యాచారాలు జరిగినా, లేకపోతే ప్రభుత్వం ఏదైనా వ్యతిరేక నిర్ణయాలు తీసుకున్నప్పుడు రోడ్లు ఎక్కి ఎప్పుడైనా సరే ఒక్క మార్వాడి కానీ ఇందిరా పార్క్ దగ్గరలో ఏదో రోడ్డు మీద ధర్నా చేసినప్పుడు చూసినా, కనీసం పుల్వామాలో జవాన్లు చనిపోయినప్పుడల్లా వీళ్ళు గొంతెక్కి పోరాటం చేసిరా? ఒక్కరు చూపండి. అంతకుముందు అన్న కేసు చెప్పాడు, కనీసం పోలీస్ స్టేషన్ కూడా పోరు. ఎందుకంటే డీజీపీ లెవెల్ నుంచి మొదలు పెడితే కింద ఉన్నటువంటి హెడ్ కానిస్టేబుల్ వరకు ప్రతి ఒక్కరు వాళ్ళ హ్యాండ్ ఓవర్లోనే ఉంటారు. కాబట్టి అన్నింటినీ మేనేజ్ చేస్తున్నారు రాజకీయ నాయకులు, పోలీస్ వ్యవస్థ. ఆఖరి సుప్రీంకోర్టు జడ్జి యశ్వంత్ వర్మ అనేట ఆయన 150 కోట్లు తీసుకొని దొరికాడు. ఆయన ఎవరు అనుకున్నాడు? ఆయన కూడా మార్వాడినే. న్యాయ వ్యవస్థని ప్రజాస్వామ్య ప్రక్రియలోనే ప్రజాస్వామ్యం ధ్వంసం చేస్తా ఉన్నారు దొంగలు. కాబట్టి మనం చైతన్యమై తిరగబడితే వాడు ఎంత పెద్ద నాయకుడైనా తోకముడవాల్సిందే. మీ అందరి తెలంగాణ బచావ్ అయినా, మేము ఏర్పాటు చేసే జేఏసీ అయినా, పిడమర్తి రవన్న ఏ పిలుపునిచ్చినా సరే అన్న మీ శిష్యులుగా నేను, ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో అన్న కొట్లాడేటప్పుడు నేను చాలా చిన్న పిల్లలు, నువ్వు మిసాల పిల్లవాడిని, ఉత్సాహం ఉండే, తెలంగాణ పిచ్చి ఉండే కానీ అంత అవగాహన ఉండకపోతే. ఎందుకంటే దళితుడు ముఖ్యమంత్రి అంటే నేను మావాడు అవుతాడు నేను అనుకున్నా, మోసపోతాను అనుకోలే. ఆ పిచ్చిలో కొట్లాడినాను కాబట్టి ఇప్పటి నుంచి మోసపోము. అన్ని కులాలకు సంబంధించింది ఇది, మాలలకు, మాదిగోళ్లకు, కోమటోళ్లకు, పద్మశాలులకు, స్వర్ణకారులకు కాదు, తెలంగాణ ప్రజలందరికీ సంబంధించినటువంటి సమస్య. కాబట్టి అన్ని కులాలు ఏకమై, అందరూ వ్యాపారులు ఏకమై, ఇంతకుముందు అన్న చెప్పినట్టు రియల్ ఎస్టేట్ అందరూ ఏకమై కొట్లాడితే కనుక ఎంత పెద్దోడైనా తోకమడవాల్సిందే. నేను ప్రాణాలకు భయపడే వాళ్ళు నన్ను టార్గెట్ చేశారు. నిజంగా వాళ్ళు చెప్తారు కదా, శాంసంగ్ తమిళనాడు గిమిళనాడు అంటారు నాయన, మీ దాంట్లో గర్వాపతి సిస్టమ్, నువ్వు క్రిస్టియన్ అనుకోబోయి గర్వాపతి సిస్టమ్ ఉంది కదా, ఒక క్రిస్టియన్ హిందువుగా మార్చొచ్చు అంటారు కదా, రేపు అయ్యప్ప మాలో ఆంజనేయ స్వామి మాల వేసుకుంటా, మా ఉద్యమంతో మీరు నడుస్తారా?
నడుస్తారా చెప్పు? వీళ్ళకి కావాల్సింది మతం కాదు. మరి సరే పోయి తెలంగాణలో ఉన్నటువంటి క్రిస్టియన్లకు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కాదా? ఆయన కూడా ప్రధానమంత్రి కదా. మరి ఆయన లేపిండు అనుకో, తెలంగాణలో ముస్లింలకు ప్రధానమంత్రి కదా? మీరు చెప్పరు. మరి మేము హిందువులు ముస్లిం వేరు వేరుగా చూస్తామని మాధవిలత, బండి సంజయ్, కిషన్, ఈయన పేరు ఏం పేరు, రాజేష్ సింగ్ చెప్పదలుచుకుంటే చెప్పండి. అలా అయితే కనుక ఎన్నికల కమిషన్ మీ పార్టీ సభ్యత్వాన్ని రద్దు చేస్తుంది. మతతత్వ పార్టీలకు, కులతత్వ పార్టీలకు తావు లేదు, దొంగలు మీరు. కాబట్టి కులం చుట్టూ మతం చుట్టూ చర్చను తిప్పకండి. తెలంగాణ వ్యాపారస్తులు, ఇక్కడ ఉన్నటువంటి సబ్బండ కులాలు, స్వర్ణకారులు కావచ్చు, ఆర్యవైశ్యులు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి కులాలు ఏవైతున్నాయో అవన్నీ ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నాయి. వాళ్ళ పక్షాన మీరు నిలబడలేరు. రానున్నటువంటి ఎన్నికల్లో ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ అన్ని కులాలు మీకు బుద్ధి చెప్తాయి. కేవలం మీరు గుజరాత్, రాజస్థాన్, మార్వాడీలో ఓట్లాడకండి, తెలంగాణ ప్రజలు ఓట్లాడకండి. ఈ బీజాలు నాలో నాటింది ముఖ్యంగా చెప్పాలంటే పిడమర్తి రవన్న ఒక సంవత్సరం కింద నాకు ఫోన్ చేశాడు, తమ్ముడు ఈ మార్వాడి అంశం మీద నువ్వు చాలా బలంగా మాట్లాడుతున్నావు అంటే, అన్న జీలకర్ర సీనన్న దగ్గర నెంబర్, ఎందుకంటే తెలియాలి, జీలకర్ర సీనన్న దగ్గర నెంబర్ తీసుకుంటే అవునన్న మాట్లాడుతున్నా అంటే, తమ్ముడు మరి నేను అన్న నేను కూడా క్వశ్చన్ చేశాను, అదేందన్నా మరి నువ్వు కాంగ్రెస్ పార్టీలో ఉన్నావు కదా, కాంగ్రెస్ పార్టీలో ఉండి దీన్ని ఎలా కొట్లాడతావు అంటే, అవసరమైతే కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ అంటే పార్టీలకు అతీతంగా ఇవేమి చేస్తామని నా ప్రాంతాన్ని కాపాడుకుంటా అన్నాడు అన్న. కాబట్టి ప్రాంతం మీద ప్రేమ ఉన్నటువంటి వ్యక్తులు ఏ పార్టీలో అయినా సరే, ఏ పార్టీలో అయినా సరే మనకు అనుకూలంగా పనిచేసే గుజరాత్ అయినా మనోడే, మనకు వ్యతిరేకంగా పనిచేసే మన ఊరోడైనా గుజరాతోడే, గుర్తుపెట్టుకోండి. Thank you. జై భీమ్, జై భారత్.